ఏదో రకంగా మాయ చేసి మోసం చేసి అడ్డగోలుగా సంపాదించాలి, ఏ పని చేయకుండా అనుకునే వాళ్ళు ఇంకా సమాజంలో పెరిగిపోతున్నారు, తగ్గట్లేదు. ఈ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ పెరుగుతున్న నేపథ్యంలో డిజిటల్ మోసాలు, అకౌంట్లు హ్యాక్ చేయడాలు, లేదంటే ఓటీపీలు పంపి లింకులు పంపి వాటి మీద క్లిక్ చేయమని చెప్పి అకౌంట్లు ఖాళీ చేసేవాళ్ళు, ఇలాంటి మేధావులు పెరిగిపోతున్నారు. ఇంకా డెబిట్ కార్డుల వినియోగం తగ్గుతున్నా సరే డెబిట్ కార్డుల ద్వారా మోసాలకి పాల్పడే వాళ్ళ సంఖ్య పెరిగిపోతుంది. తాజాగా యానం దగ్గర ఒక ఏటీఎం దగ్గర నగదు డ్రా చేయడానికి వచ్చిన వ్యక్తి దగ్గర నుంచి ఏటీఎం కార్డు మార్చేసి తన కార్డు వీడు తీసుకొని వేరే కార్డు అతని చేతిలో పెట్టి దాదాపు 70,000 రూపాయలు చోరీ చేశాడట. అయితే ఇక్కడ ఆ చోరీ కాబడ్డ అంటే ఏటీఎం కార్డు తీసుకెళ్ళిన ఏటీఎం అక్కడ మిషన్ దగ్గరికి వెళ్ళిన వ్యక్తి ఎవరు అనుకుంటున్నారు? రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ అట. రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్నే బురిడీ కొట్టించాడు ఈ మాయగాడు. యానం దగ్గర జరిగింది ఈ ఘటన. అయితే ఎస్ఐ సుబ్బరాజు, యానం ఎస్ఐ సుబ్బరాజు ఈ వివరాలు తెలిపారు. దీనికి సంబంధించి కేసు కూడా నమోదు చేశారు. కాకినాడ రాయుడుపాలెంలో నివాసం ఉంటున్న కాశీబు రాంబాబుని అదుపులోకి తీసుకున్నారు. దీనికి సంబంధించి గత నెల 28న యానాంలోని పిల్లారాయి వీధిలో గల ఎస్బీఐ ఏటీఎం నుంచి పోలీస్ రిటైర్డ్ ఉద్యోగి పి సత్యనారాయణ ఒక 10,000 డ్రా చేశాడట. మినీ స్టేట్మెంట్ కోసం ప్రయత్నించిన రాకపోవడంతో పక్కనే మాస్క్ పెట్టుకుని ఉన్న రాంబాబుని తీయమని అడిగితే కార్డుతో పాటు పిన్ నెంబర్ చెప్పాడు. అయితే స్టేట్మెంట్ రావడం లేదు అని చెప్పి సత్యనారాయణ వద్ద ఉన్న మరో ఏటీఎం కార్డుని ఇచ్చాడు రాంబాబు. అది గ్రహించిన సత్యనారాయణ ఇంటికి వెళ్ళిపోయాడు. అనంతరం బైక్పై వెళ్ళిన రాంబాబు సుంకరపాలెం వద్ద ఉన్న ఏటీఎంలో సత్యనారాయణ నుంచి తీసుకున్న కార్డు నుంచి 70,000 రూపాయలు విత్డ్రా చేశాడట. 30వ తేదీన బ్యాంకుకు వచ్చిన సత్యనారాయణ పాస్బుక్ వివరాలు నమోదు చేయించుకోక 70,000 మేరకు నగదు విత్డ్రా అయినట్లు గమనించి పోలీసులను ఆశ్రయించాడు. దీంతో కేసు నమోదు చేసిన పోలీసులు క్రైమ్ సిబ్బంది దుర్గారావు, గణేష్ టీంలతో కలిసి ఏటీఎం సీసీ ఫుటేజ్ను పరిశీలించి నిందితుడిని అరెస్ట్ చేశారు. అతడి వద్ద నుంచి ఏటీఎం కార్డు అలాగే 1000 రూపాయల నగదు, బైక్ స్వాధీనం చేసుకున్నారు. యానాం కోర్టులో హాజరుపరిచారు. నిందితుడు రాంబాబుపై విశాఖపట్నంలో దువ్వాడ, కాకినాడలో అలాగే కాకినాడ సర్పవరంలో మరో 7 కేసులు ఉన్నట్లయితే గుర్తించారట. అంటే ఇలాంటి దొంగనా కొడుకులు బయట తిరుగుతున్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరూ కూడా పక్కన ఉన్న వాళ్ళని నమ్మి మా స్టేట్మెంట్ తీయండి, మా బ్యాలెన్స్ చెక్ చేయండి, డబ్బులు రావట్లేదు కొంచెం తీసి పెట్టండి అని దయచేసి అడగొద్దు. అడిగితే వాళ్ళు మంచోళ్ళు అవ్వచ్చు, మంచోళ్ళు ఉంటారు, లేదంటే ఇలాంటి వెధవలు కూడా అవ్వచ్చు. కాకపోతే మంచోళ్ళను కూడా నమ్మలేము ఒక్కొక్కసారి. ఇలాంటి ఘోరాలు చూసినప్పుడు భయం వేస్తుంది, ఏంటి ఏం చేస్తారు అనేది. చివరికి లాస్ అయ్యేది వీళ్ళ. ఏది ఏమైనా ఇంకా ఈ ఏటీఎం మొన్నటి వరకు క్లోనింగ్ అని జరిగేది, ఏటీఎం కార్డు క్లోనింగ్ చేసేవారు. ఇప్పుడు ఏటీఎం కార్డులు మార్చేసి వాళ్ళ దగ్గర పాత కార్డులు రెడీగా పెట్టుకుంటారు జోబులు. సేమ్ కార్డు ఉంది అనగానే ఇప్పుడు ఈయనకి ఎలా ఇచ్చారు అలాగా ఆ కార్డు ఇచ్చేసి వెళ్ళిపోతారు. వాళ్ళు పెద్దగా పట్టించుకోరు పెద్దోళ్ళు అయితే. తర్వాత ఎప్పుడు ఇంటికి వెళ్ళి చూసుకుంటారు.
ఈ లోపల వాళ్ళ బ్యాంక్ అకౌంట్ మొత్తం ఖాళీ అయిపోతుంది. ఇలా జరుగుతుంది. ఒక రకంగా అప్రమత్తం అవ్వాల్సిన సమయం.